అవుతున్నదా? ఫోటో కావాలంటే.
జై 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 భారత్ మాతా. భారత్ మాతా. జై జై మాతా. భారత్ మాతా. జై జై మాతా. భారత్ మాతా. మాతా. మాతరం. మాతరం. జై భవానీ. హిందూ హిందూ మనమే ముందు. హిందూ హిందూ మనమే ముందు. జై బోలో భారత్ మాతా కీ. మాతరం. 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 మాతరం.
కొవ్వొత్తులు ఏనా? కొవ్వొత్తులు ఏదైనా?
హిందూ హిందూ బడావో, పాకిస్తాన్ భగావో. భారత్ మాతా కీ జై. జై జై మాతరం. వందే మాతరం. జై భవానీ. జై జై భవానీ. జై భవానీ. జై జై భవానీ. భారత్ మాతా కీ జై. జై జై మాతా. భారత్ మాతా. జై జై మాతా. భారత్ మాతా. భారత్ మాతా కీ జై. వందే మాతరం. వందే మాతరం. జై. జై. భారత్ మాతా. జై జై మాతా. భారత్ మాతా. Down down Pakistan. Down down. భగావో భగావో, పాకిస్తాన్ కు భగావో. హిందూ హిందూ బడావో, పాకిస్తాన్ కు భగావో. ఈ దేశంలో ఉండాలంటే, ఈ దేశంలో ఉండాలంటే జై బోలో భారత్ ఆడాలి. వందే మాతరం ఆడాలి. Down down. Down down. Bharat మాతా కీ జై. భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై.
పహల్గాంలో జరిగిన అరాచకాన్ని భారతదేశంలో ఉన్నటువంటి ఏ మహిళ కూడా ఒప్పుకోదు. ఇంతవరకు మహిళల్ని మీరు వంటింట్లో, ఇంట్లో మాత్రమే చూశారు. ఇలాంటివి జరిగినాయి అంటే మేము కూడా రోడ్ల మీదకి వచ్చేస్తాము. ఆ అరాచకాలు జరిపే వాళ్ళని నరికేస్తాము, ప్రసక్తే లేదు. మనకి స్వతంత్రం వచ్చినప్పుడు హిందూ ముస్లిం భాయ్ భాయ్ అన్నారు. హిందువులందరూ సోదరభావంతో వెలిగారు. మరి ఈ రోజు ఆ భాయ్ అన్నవాడు ఏం చేస్తున్నాడు, ఎక్కడున్నాడు, ఎంతమందిని చంపుతారు? ఆ చంపిన వాళ్ళల్లో మన భర్తలు ఉండొచ్చు, తండ్రులు ఉండొచ్చు, కొడుకులు ఉండొచ్చు. ఒకరి చేతిలో చావవలసిన అగత్యం మనకేంటి? ఖచ్చితంగా భారతదేశం మొత్తం ఈ ఇష్యూ తోటి కదిలి రావాలి, ప్రసక్తే లేదు. జై హింద్.
లో జరిగిన దుర్ఘటన చాలా బాధాకరం. అది ఏమి తట్టుకోలేని పరిస్థితిలో ఉన్నాం మేము కూడా. అవి విన్న నుంచి మేము కూడా మాలో ఇంత ఉక్రోషం వస్తుందంటే మాకే కనుక రైట్స్ ఉంటే వాళ్ళని కాల్చి చంపాలన్నంత ఉక్రోషంగా ఉన్నాం మేమే. దయచేసి మోడీ గారికి ఒకటే విన్నపము, ఈ కంచి ఉచిత పథకాలు ఇవన్నీ కాకుండా ప్రతి జిల్లాలో ఒక ఇంటికి ఒక యోధులను తయారు చేసే సెంటర్ను పెట్టండి. అప్పుడు మన రక్షణ మనమే చేసుకోగలుగుతాం. జై జవాన్, జై జవాన్.
మహిళా ఐక్య వేదిక తరపున ఇవాళ ఈరోజు ఈ క్యాండిల్ సంతాపం తెలియజేస్తున్నాము. పహల్గాంలో జరిగిన ఉగ్రవాద దాడిల్లో వాళ్ళు చనిపోయిన వాళ్ళు ఎవరో కాదు, మన సోదరులే అనుకుంటే మనకు బాధ అనిపిస్తుంది. వాళ్ళు ప్రతి ఒక్కరిని నువ్వు ఏంటి అని అడిగి వాళ్ళ ఐడెంటిటీ తీసుకొని చంపారు. ఐడెంటిటీ కార్డ్ లేకపోతే వాళ్ళ బట్టలు తీసి వాళ్ళ ఐడెంటిటీ తీసి నువ్వు హిందువా ముస్లిమా అని అడిగి వాళ్ళని కాల్చి చంపారు. కాబట్టి మనం ఇప్పటికైనా కూడా హిందువులలో మనము ఐకమత్యం తెచ్చుకొని వెదిలితే మన దేశాన్ని మనం కాపాడుకున్న వాళ్ళం అవుతాము. ఈ రకంగా మనం అందరికీ ఒక సందేశాన్ని ఇస్తూ గడప లోపలనే మన కులము, గడప దాటితే మనమందరం హిందువులమని గుర్తు పెట్టుకోవాలి అని నా మనవి.
హిందువులం.
ధన్యవాదాలు.
జై జై బోలో భారత్ మాతా కీ.